ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. ఇంట్లోనే ఉంటూ చక్కగా యోగా నేర్చుకోవాలనుకుంటున్నారా? ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నారా? బరువు తగ్గాలనుకుంటున్నారా? అయితే ఆన్లైన్ క్లాసెస్ కోసం కాంటాక్ట్ చేయండి, మెసేజ్ చేయండి, కాల్ చేయండి. ఈ వీడియోలో రెగ్యులర్ ప్రాక్టీస్లో మనం కంపల్సరీ చేసుకోవాల్సిన weight loss practices కొన్ని చూద్దాము. ఇవి వార్మప్స్ కింద చేసుకోవచ్చు, at the same time practice లాగా కూడా, అంటే ఆసన లాగా కూడా ఎక్కువ సమయం ఉంటే చాలా చాలా మంచిది. బాడీ చాలా లైట్ వెయిట్ అనిపిస్తూ ఉంటుంది, ఫ్యాట్ బాగా తగ్గుతుందన్నమాట. నేను ఎక్కువగా చెప్తూ ఉంటాను, బాగా ఈజీగా తొందరగా వెయిట్ తగ్గించుకోగలిగి ఫ్యాట్ తగ్గించుకోగలిగిన ప్లేస్ ఏంటి అంటే సైడ్స్ అండి. సైడ్స్ మీద ఎంత ఎక్కువ ప్రెషర్ ఇచ్చినా కూడా మనకు చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. సైడ్స్ మీద మనం చేసే ఆసనాస్ మనకు బ్యాక్ పెయిన్ని కూడా తగ్గిస్తాయి. చాలా చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది, అసలు కష్టమే అనిపించదు. ప్రెషర్ ఇచ్చే కొద్దీ ఇంకా చేద్దాం ఇంకా చేద్దాం అనిపిస్తాయి. అలాంటి స్ట్రెచెస్ చెప్తాను. తర్వాత థై ఫ్యాట్ తగ్గించుకోవడానికి మంచి స్ట్రెచెస్ చేద్దాం. ఇవి ఏ ప్రాక్టీస్ అయినా సరే ఒకటే మంత్రం, రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం. రెగ్యులర్గా చేస్తూ ఉండండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఫస్ట్ అయితే మనం సైడ్స్ మీద ఎఫెక్ట్ వచ్చే simple practices, simple and very effective practices రెండూ చెప్తాను చూడండి. ఫస్ట్ సింపుల్ ప్రాక్టీసెస్ చేద్దాం. హ్యాండ్స్ థైస్కి ఇలా చక్కగా స్ట్రెచ్ చేసుకొని అప్ డౌన్ 1 2 3 4 5 6 7 8 ఇలా ఎన్నిసార్లు చేయగలిగితే మినిమం 20 టైమ్స్ చేయాలండి. చేస్తూ ఉంటేనే అసలు సైడ్స్ మీద భలే స్ట్రెచ్ వస్తూ ఉంటుంది. 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. అసలు ఎంత స్ట్రెచ్ వస్తుందో మీరు చేసి చూడండి. తర్వాత ఇంతకుముందు ఏం చేసాం, ఫుల్ వార్మప్ చేసాం. ఇప్పుడు ఏం చేస్తాం, మెయింటైన్ చేస్తాం. అలా రిలాక్సింగ్గా మెయింటైన్ చేసుకోండి. మినిమము 20 సెకండ్స్ నుంచి 30 సెకండ్స్ వరకు ఉండాలి. Release, opposite side. Deep breathing, బ్రీతింగ్నే గమనిస్తూ ఎక్కడ స్ట్రెచ్ వస్తుందో గమనిస్తూ హ్యాపీగా అలా 30 సెకండ్స్ నుంచి 60 సెకండ్స్ వరకు ఉండగలిగారంటే చాలా మంచి స్ట్రెచ్ వస్తుంది. రిలీజ్, అంతే. ఇది మినిమం 2 to 3 times అనేది రిపీట్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొంచెం, ఇది ఈజీ మెథడ్ కదా, ఇంకొంచెం ఎఫెక్ట్ ఎక్కువ ఇచ్చే ప్రాక్టీస్ చేద్దాం. చూడండి, గ్యాప్ తీసుకోండి, హ్యాండ్స్ని ఇంటర్లాక్ చేసుకోండి. డీప్ బ్రీతింగ్, స్లోగా ఇలా సైడ్కి వచ్చి 1 2 3 4 5 6 మినిమం 10 టైమ్స్ అలా ప్రాక్టీస్ చేసి ఎల్బో నీకి టచ్ అయ్యేలాగా స్ట్రెచ్ చేసి ఈ షోల్డర్ ఇలా పడిపోకూడదు, ఇలా పైకి ఉండాలి. స్ట్రెచ్ చేసి మెయింటైన్ చేసుకోవాలి. మెయింటైన్ 2 4 6 8 10 12, 14, 15. Inhale center. ఇవి చాలా బాగా స్ట్రెచ్ ఉంటుంది, చాలా ఎంత ఎఫెక్ట్ చూపిస్తాయంటే మీరు ప్రాక్టీస్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. Next left side 1 2 3 4 5 6 7 8. Down చేసి షోల్డర్ని కొంచెం పైకి లిఫ్ట్ చేసి మెయింటైన్ చేయాలి. 2 4 6 8 10 12 14 15. Inhale center, deep breathing and deep breath out. అసలు డైలీ చేస్తూ ఉండండి, అసలు ఎంత ఎఫెక్టివ్గా ఉంటాయి. థర్డ్ వన్, ఈసారి 3 ఫీట్ డిస్టెన్స్ చక్కగా రైట్ నీని పుష్ చేసుకుంటారు, ఎల్బో డౌన్ చేసుకొని 1 2 3. ఇది బాగా థైస్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇలా ఒక 10 టైమ్స్ ప్రాక్టీస్ చేసుకొని ఇలానే స్ట్రైట్గా ఉండండి, లెఫ్ట్ హ్యాండ్ పైకి. 2 4 6 8 10 12. Slowly center. Minimum మీరు 30 కౌంట్స్ వరకు ఉండండి.
ఈ థై ఇలానే ఉండాలి, హ్యాండ్స్
ఇలా ముందుకి, ఎల్బో డౌన్.
ఇది థైస్ మీదకి బాగా స్ట్రెచ్ ఇచ్చే ప్రాక్టీస్. ఎంతసేపు ఉండగలిగితే అంత ఎఫెక్టివ్ అన్నమాట. Deep breathing and deep breath out. 3 4 6 8
10.
Inhale center,
release. Deep breathing and deep breath out. Then left side చక్కగా అసలు పుష్ చేసుకొని అలా మెయింటైన్ చేస్తే ఎంత రిలాక్సింగ్గా ఉంటుందంటే, మినిమము ఇలాంటి ప్రాక్టీసెస్ అన్నీ కూడా 3 టైమ్స్ 4 టైమ్స్ 5 టైమ్స్ అలా ప్రాక్టీస్ చేస్తేనే రిజల్ట్ అనేది బాగుంటుంది. రెగ్యులర్గా చేయాలన్నమాట. చక్కగా డౌన్ నీ చక్కగా స్ట్రైట్గా నీ బెండ్ అయిన తర్వాత మెయింటైన్. 2 4 6 8 10 12 14 15. స్లోగా సెంటర్కి వచ్చేసి 2 ఎల్బోస్ డౌన్ చేసేసుకొని మెయింటైన్.
2 4 6 8 10
12. రిలీజ్. 2 లెగ్స్ని స్ట్రైట్ చేసుకొని అప్ డౌన్. ఇప్పుడు హ్యామ్స్ట్రింగ్స్ బాగా ఫ్రీ అవడానికి 1 2 3 4 5 6. డౌన్ చేసి ఎంత కిందకి స్ట్రెచ్ చేయగలిగితే అంత కిందకి స్ట్రెచ్ చేసామంటే మనకు థైస్ చక్కగా ఫ్యాట్ లాస్ అవుతాయి. స్లిమ్గా ఉండడానికి చాలా the best way అంటే ఇలాంటి ఆసనాలే. రెగ్యులర్ ప్రాక్టీస్ తోటి చాలా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. డీప్ బ్రీతింగ్, లెగ్స్ స్లోగా దగ్గరికి తీసుకోండి, మెల్లగా ఇలా అర్ధ ఉత్కుటాసన ప్రాక్టీస్కి వచ్చేసేయాలి.
మనకు థైస్ వెయిట్ తగ్గే కొద్దీ మనం ఇలాంటి ప్రాక్టీసెస్ చాలా ఈజీగా చేయగలుగుతాం. మెల్లగా నీస్ని ఇలా డౌన్ చేసుకొని చూడండి, బ్యాక్ డౌన్, 1 2 3, డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ బ్యాక్, బ్రీత్ అవుట్ చేస్తూ డౌన్. అసలు ఒక 15 to 20 times చేసేటప్పటికి థైస్ మీద మంచి ఎఫెక్ట్ అనేది ఉంటుంది. స్లోగా హీల్స్ అందుకోగలిగితే హీల్స్ అందుకోండి, లేదు అంటే
బ్యాక్లో హ్యాండ్స్ పెట్టుకొని రిలాక్సింగ్.
రిలీజ్. మెల్లగా శశాంకాసనలో రిలాక్స్ అవ్వండి. అంతే. డీప్ బ్రీతింగ్ ఎంత రిలాక్సింగ్గా చేయించండి ఈ ప్రాక్టీసెస్. మీరు రిపీట్ చేస్తూ ఉండండి, చాలా యాక్టివ్ అయిపోతాము, అసలు డల్నెస్ అనేది ఉండదు, తొందరగా ఫ్యాట్ తగ్గుతుంది, ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. అసలు ఈ థైస్ అంతా కూడా ఇలా స్క్వీజ్ చేసి పిండేసినట్లు అనిపిస్తాయి ఈ ప్రాక్టీసెస్. సైడ్స్ అండ్ థైస్కి the best practices, easy method తొందరగా బరువు తగ్గడానికి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.